అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
కర్కాటక రాశి వారి యొక్క వారఫలాల గురించి మనం తెలుసుకుందాం. మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కర్కాటక రాశి వారి యొక్క వారఫలాల గురించి మనం తెలుసుకున్నట్లయితే, గ్రహగతుల ఆధారంగా చూసుకుంటే జన్మరాశిలో రవి బుధుల యొక్క సంచారం, ద్వితీయంలో కేతువు, తృతీయంలో కుజుడు, సప్తమ చంద్రుడు, అష్టమ రాహు, భాగ్యస్థిత శనైశ్వరుడు, ద్వాదశంలో శుక్రగురుడు యొక్క సంచారం. కర్కాటక రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా ఆశించినంత శుభ ఫలితాలు కానీ ఆశించినంత అనిశ్చిత కానీ ఉండదు. మధ్యమైనటువంటి ఫలితాలతో, మిశ్రమ ఫలితాలతో చక్కటి వారంగా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారికి ద్వితీయ కేతువు, తృతీయంలో కుజుని యొక్క సంచారం వల్ల ఆర్థిక పరమైన సహాయ సహకారాలు లభిస్తాయి. తలపెట్టే ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుంటారు. జన్మరాశిలో రవిబుధుల సంచారం వల్ల ఆరోగ్యపరమైన విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. అయినప్పటికీ ఈ వారం ప్రారంభంలో ప్రతి పనిలో విజయం సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అష్టమ రాహు, భాగ్యస్థిత శనైశ్వరుడు, ద్వితీయంలో కేతు సంచారం వల్ల మధ్యవర్తుల వ్యవహారంలో మాట పట్టింపులు కానీ మరి అనవసరమైన ఫైనాన్షియల్ చీటింగ్లు కానీ జరగకుండా ఆర్థికంగా డబ్బులు ఇచ్చి మోసపోవటం, మరి మాట తప్పటం, అనిశ్చిత అపవాద అవమానాల విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించడం కర్కాటక రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి సప్తమ చంద్రుడి యొక్క సంచారం, ద్వితీయ కేతు యొక్క సంచారం ఈ వారం ప్రారంభంలో ప్రతి పనిలో ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ వారాంతంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడుల విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. గతం కన్నా ఆర్థిక విషయాల్లో కాస్త సహాయ సహకారాలు ఈ వారం ప్రారంభంలో లభించేటువంటి వారుగా చెప్పుకోవచ్చు. అయితే ఫైనాన్షియల్ చీటింగ్లు కానీ అనవసరమైనటువంటి మోసాలు జరగకుండా జాగ్రత్తలు పాటించండి. పార్ట్నర్షిప్ వ్యాపారాల వారికి కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. అలాగే విద్యార్థులకు సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. గతం కన్నా మెరుగైనటువంటి విద్యా సంబంధితమైన అభివృద్ధి లభిస్తుంది. ఇక అష్టమ రాహు విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి ప్రోత్సాహకరమైన ఫలితాలే లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ కేతు సంచారం వల్ల ఆరోగ్యపరమైన విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. అనారోగ్య సూచనలు పెరుగుతున్నాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాల వారు కాస్త జాగ్రత్తలు పాటించండి. వస్తు వాహన క్రయ విక్రయాల విషయాల్లో నష్టాలు కలగకుండా జాగ్రత్తలు పాటించండి. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటున్నారు. ఈ వారం ప్రారంభంలో శుభ కార్యక్రమాలు, పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ, గృహంలో శుభ కార్యాచరణ చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వివాహార్థులకు శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనసుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. తృతీయ కుజుడు, ద్వితీయ కేతు సంచారం వల్ల ఆర్థికపరమైన ఖర్చు స్థానం పెరుగుతుంది. ధనం నిలబడలేకపోవటం, ఆర్థికపరమైన నష్టాలు, ఒత్తిడి భారం పెరుగుతుంది. రుణ సంబంధితమైన సమస్యల రీత్యా ఒక చక్కటి ప్రణాళికతో నిర్ణయాలు తీసుకోవటం కర్కాటక రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి ద్వాదశంలో శుక్రగురుల యొక్క సంచారం వల్ల దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు. మనోధైర్యంతో, మనో నిగ్రహంతో ప్రతి సమస్యలో కూడా పరిష్కారాన్ని ఎదుర్కొని ముందుకెళ్ళేటువంటి అవకాశం కర్కాటక రాశి వారికి కలిగిందని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి జన్మరాశిలో ఉన్న రవి బుధులు అష్టమ రాహు సంచారం వల్ల ముఖ్యంగా iron oil speculations, automobile exporting importing లాంటి వ్యాపారాలు పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుకునేటువంటి వారికి కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారాల వారికి ఇబ్బంది లేకుండా భాగ్యస్థిత శనైశ్వరుని యొక్క సంచారం వల్ల గతంలో ఇచ్చిన ధనాన్ని తిరిగి పొందలేకపోవటం, రుణ సమస్యల రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరగటం, జీవితంలో ఆరోగ్యపరంగా దీర్ఘకాలిక సమస్యలు కాస్త ఒత్తిడి గురి చేయటం లాంటి వ్యవహారాల్లో జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక కర్కాటక రాశి వారు ముఖ్యంగా ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాలను చదువుకోండి. కర్కాటక రాశి వారు ఆదివారం ఆదిత్య హృదయాన్ని చదువుకోండి, సూర్య నమస్కారాన్ని చేసుకోండి. ప్రతిరోజు కూడా సూర్యోదయానికి ముందుగానే లేచి సూర్య ఆరాధన చేసుకోవటం వల్ల ఆరోగ్యపరమైన విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి, మనోధైర్యం పెరుగుతుంది, జీవితంలో ప్రతి పనిలో ఒక చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ద్వితీయ కేతువు భాగ్యస్థిత శనేశ్వరుని యొక్క సంచారం వల్ల కర్కాటక రాశి వారు విశేషంగా బుధవారం రోజు లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. స్వామి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.